ఇప్పుడు మనం ప్రస్తుతం కల్లూరులో ఉన్నాము. ఇక్కడ UTF జనరల్ సెక్రటరీ సేవారావు గారు మన కల్లూరు వచ్చారు. సో వారికి సార్కి ఆహ్వానం చెప్తున్నాం మన రాసుకో సాంబ ఛానల్ తరఫున. మెయిన్ ఏంటంటే సార్, ఇప్పుడు మనకి విద్యారంగం అండ్ నూతన ప్రభుత్వం వచ్చింది కదా. సో అంతకుముందు మీరు చాలా ధర్నాలు చేశారు ఆ ప్రమోషన్స్ కోసము, తర్వాత ఇంకా డిఏలో పిఆర్సీ అని చాలా ధర్నాలు చేశారు. మేము కూడా చూసాము ఇక్కడ దాకా అన్ని యూనియన్స్ కాదు అది చేసింది. తర్వాత మళ్ళీ న్యూ రిక్రూట్మెంట్ డిఎస్సి రిక్రూట్మెంట్ చేస్తుంది. సో మీరు ఇప్పుడు కొంచెం హ్యాపీనే ఉంటారు అనుకున్నాం. అసలు మీ UTF జనరల్ సెక్రటరీగా అసలు ఈ కొత్త ప్రభుత్వం మీకు ఇచ్చే సపోర్ట్కి మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు బాగానే ఉందా మీకు ప్రభుత్వానికి? విద్యారంగం గురించి డెవలప్మెంట్ కోసం మీరు కొంచెం మాకు వివరిస్తే బాగుంటుంది.
ముందుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్ళయింది. పదేళ్లలో తెలంగాణ విద్యారంగం చాలా నిర్లక్ష్యానికి గురైంది.
ఇప్పుడు మనం ప్రస్తుతం కల్లూరులో ఉన్నాము. ఇక్కడ UTF జనరల్ సెక్రటరీ సేవారావు గారు మన కల్లూరు వచ్చారు. సో వారికి సార్కి ఆహ్వానం చెప్తున్నాం మన రాసుకో సాంబ ఛానల్ తరఫున. మెయిన్ ఏంటంటే సార్, ఇప్పుడు మనకి విద్యారంగం అండ్ నూతన ప్రభుత్వం వచ్చింది కదా. సో అంతకుముందు మీరు చాలా ధర్నాలు చేశారు ఆ ప్రమోషన్స్ కోసము, తర్వాత ఇంకా డిఏలో పిఆర్సీ అని చాలా ధర్నాలు చేశారు. మేము కూడా చూసాము ఇక్కడ దాకా అన్ని యూనియన్స్ కాదు. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే మరి ఎన్ని కేసులు ఉన్నా కోర్టులో వాటిలన్నింటి కొంచెం పక్కన పెట్టి ప్రమోషన్స్ ఇచ్చి అది చేసింది.
చూడండి ఒకసారి.
తర్వాత మళ్ళీ న్యూ రిక్రూట్మెంట్ డిఎస్సి రిక్రూట్మెంట్ చేస్తుంది. సో మీరు ఇప్పుడు కొంచెం హ్యాపీనే ఉంటారు అనుకున్నాం. అసలు మీ UTF జనరల్ సెక్రటరీగా అసలు ఈ కొత్త ప్రభుత్వం మీకు ఇచ్చే సపోర్ట్కి మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు బాగానే ఉందా మీకు ప్రభుత్వానికి? విద్యారంగం గురించి డెవలప్మెంట్ కోసం మీరు కొంచెం మాకు వివరిస్తే బాగుంటుంది.
ముందుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్ళయింది. పదేళ్లలో తెలంగాణ విద్యారంగం చాలా నిర్లక్ష్యానికి గురైంది. ప్రభుత్వం మారిన తర్వాత, ప్రజాప్రభుత్వంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయ సంఘాలకి ఓ స్వేచ్ఛ వచ్చినట్టుగా అయింది. ప్రజాస్వామిక వాతావరణం నెలకొంది. ప్రజాస్వామిక వాతావరణంతో పాటు విద్యారంగం పట్ల కొంత శ్రద్ధ చూపిస్తూ ఉంది ప్రభుత్వం అనేది కూడా మాకు అర్థమైంది. ఎందుకంటే రాగానే ఇవాళ విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది. మొత్తం విద్యారంగంలో సమూలమైన మార్పులు తీసుకొస్తామనేసి విద్యారంగాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్తా ఉంది. ఇది సంతోషం. అట్లాగే విద్యారంగంలో పాఠశాలల్లో టీచర్ పోస్టులకు సంబంధించి కూడా గతంలో ప్రభుత్వం ఐదు వేల పోస్టులే భర్తీ చేస్తా అంటే ఐదు వేలు కాదు, దాన్ని పదకొండు వేల అరవై ఐదు పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు, టెస్ట్ పెట్టారు, రిజల్ట్ కూడా ఇచ్చారు. సో ఆ రకంగా భర్తీ చేస్తాం, అది కూడా ఒక మంచి ముందడుగు. దాంతోపాటు పాఠశాలలో చాలా తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నటువంటిది శానిటేషన్. పారిశుధ్య కార్మికుల్ని నియమించుకోవడానికి పారిశుధ్య నిర్వహణ కోసం కేటాయింపులు చేస్తూ జీవో ఇచ్చింది. అట్లాగే ఉచిత విద్యుత్, ఇవన్నీ కూడా పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలని ప్రోత్సహించడానికి అవసరమైనటువంటి చర్యలుగానే చూడాల్సినటువంటి అవసరం. అట్లే మైనర్ రిపేర్స్ కోసం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేశారు. అవి కూడా కొంతవరకు నిర్వహించారు. సో ఆ మేరకు ప్రభుత్వ పాఠశాలల పట్ల కొద్దిగా కన్సర్న్ ఉన్నట్టుగా ఈ ప్రభుత్వం మాకు అర్థమైంది. అందుకు వాటన్నిటిని ఆహ్వానిస్తాం. సో అదే సందర్భంలో ఇట్లా ఉపాధ్యాయులకు సంబంధించి చూసినప్పుడు కూడా ఉపాధ్యాయుల కొరత తీర్చడం కోసం మరి తొమ్మిదేళ్లుగా ప్రమోషన్ లేవు, ఆరేళ్లుగా బదిలీలు లేవు, మాకు ప్రమోషన్లు కావాలి, బదిలీలు కావాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే గత ప్రభుత్వం మా ఉద్యమాలను అణిచేసింది, మా మీద కోర్టు కేసులు పెట్టింది. అయినా సరే చివరి నిమిషంలో ప్రమోషన్లు బదిలీలు క్లియరెన్స్ ఇచ్చినా కోర్టు కేసుల కారణంగా ఆగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కోర్టు కేసులు వాటన్నింటినీ కొంచెం ప్రత్యేక చొరవతోటి వాటిని క్లియర్ చేయించుకుంటూ ప్రమోషన్ ట్రాన్స్ఫర్ ప్రక్రియను ముందుకు సాగేట్టుగా చేసింది. ఆ మేరకు ఇరవై వేల ప్రమోషన్లు వచ్చినాయి, దాదాపు నలభై ఏడు వేల మందికి బదిలీలు జరిగినాయి. సో ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్ అన్నమాట. అందుకని ఇవాళ కొంత ఉపాధ్యాయులు కూడా ఉన్నటువంటి సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు ఒక సంతోష వాతావరణం ఉంది. ఇప్పుడు ఆ ఖాళీలన్నింటిలో కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం. ఇదే సందర్భంలో పాఠశాలల్లో విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి కూడా అసమగ్రంగా ఉంది. అంటే కొన్ని చోట్ల తక్కువ మంది పిల్లలు ఉండి ఎక్కువ మంది టీచర్లు ఉన్నారు, కొన్ని చోట్ల ఎక్కువ మంది పిల్లలున్న టీచర్ల సంఖ్య లేదు, టీచర్ పోస్టులు లేవు. ఇట్లాంటి చోట అవసరమైన చోట పోస్టులను సర్దుబాటు చేయాల్సి ఉంది. అయితే ఇది ఎప్పుడు చేయాలంటే పాఠశాల ప్రారంభానికి ముందే, బదిలీలు జరిగేదానికి ముందే జరగాల్సి ఉంది. అది చేయలేదు. మరి కనీసం రేపు సమ్మర్ దాకైనా ఆగాల్సింది. ఇప్పుడు కొత్త టీచర్లు వస్తున్నారు కాబట్టి ఇది అయిన తర్వాత సమ్మర్లో చేసుకుంటే అయిపోయింది. కానీ ఇప్పుడు ఉపాధ్యాయుల సర్దుబాటు పేరుతోటి ఒక ప్రక్రియ, అంటే అక్కడక్కడ టీచర్లు లేరని, టీచర్ల కొరత ఉందని వస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్ఫర్ చేసిన టీచర్లో దాదాపు ఎనిమిది వేల మంది ఇంకా ట్రాన్స్ఫర్ అయిన చోటే ఉన్నారు, వాళ్ళని రిలీవ్ చేయలేదు.
రిక్రూట్మెంట్.
కారణం ఏంటంటే సబ్స్టిట్యూట్ లేరు కాబట్టి. అందుకని రిక్రూట్మెంట్ అయితే సబ్స్టిట్యూట్ వస్తారు, సబ్స్టిట్యూట్ వస్తే వాళ్ళు బయటకు వస్తారు. ఇవన్నీ చేయకుండా ఇప్పుడు సర్దుబాటు పేరుతో, ఉపాధ్యాయుల సర్దుబాటు పేరుతో ఒక మెమో ఇచ్చారు, డైరెక్ట్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్స్ కారణంగా ఇవాళ టీచర్లని, అంటే పది మంది పిల్లలు ఉంటే ఒక టీచరు, పదకొండు మంది నుంచి అరవై మంది పిల్లల వరకు ఇద్దరు టీచర్లు, ఈ రకంగా లెక్క ఇచ్చారు. సో ఇది ఎప్పుడు చేయాలంటే సమ్మర్లో చేసుకుంటే ఉపయోగం తప్ప ఇప్పుడు మధ్యలో చేయటం వల్ల విద్యా సంస్థలు డిస్టర్బ్ అవుతూ ఉంది, ఇబ్బంది పడుతూ ఉన్నారు అనేటువంటి మా ఆలోచన. అదే ప్రభుత్వానికి కూడా చెప్పుకుంటాం.
సో సార్ అయితే సార్ ఒక్క నిమిషం సార్. ఓకే సార్, ఇప్పుడు ఒక స్కూల్ అర్బన్పల్లి పోయాము, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, అక్కడ టీచర్ లేరు, సిక్స్ మెంబర్స్ దగ్గర టీచర్ ఉన్నారు. సో మరి అక్కడ లేనప్పుడు మరి మనము కొంచెం కొంచెం నాలుగు రోజులైనా డిప్యూట్ చేసుకోవాలి సార్ రిక్రూట్మెంట్ రాకముందు.
అవును,
దాన్ని మీరు కూడా యాజ్ ఏ యూనియన్ తరఫున టీచర్ల పరమైనా కానీ పిల్లలకి కూడా న్యాయం.
మేము దాన్ని కాదంటలేదు, దాన్ని మేము కాదంటలే. ఆరుగురు పిల్లలు ఉండి ఒక టీచర్ ఉంటే తప్పనిసరిగా ఉండాల్సింది, స్కూల్ మూతేయడానికి వీల్లేదు.
ఓకే, అదే లేదు సార్,
ఒకవేళ ఆరుగురు పిల్లలు ఉండి ఇద్దరు టీచర్లు ఉంటే, పాతిక మంది పిల్లలు ఉండి టీచర్ లేకపోతే ఇక్కడ ఉన్న ఒకళ్ళని అక్కడికి తాత్కాలికైనా పంపించాల్సి ఉంటుంది.
ఒక్కరినే లేకుంటే ఓకే.
దాన్ని తప్పనిసరిగా సర్దుబాటు చేయాలి. అది ఎక్కడ ఒక గ్రామ పంచాయతీలో లేదా ఒక కాంప్లెక్స్ పరిధిలో అట్లాంటి సర్ప్లస్ ఎక్కడున్నారు, ఎక్సెస్ ఎక్కడున్నారు, నీడ్ ఎక్కడుందో చూసి సర్దుబాటు చేయాలి.
ఉన్న వాళ్ళు
లేకపోతే ఆ మండలంలో చేయాలి, అంతే తప్ప ఉపాధ్యాయుల అవసరాల కోసం సర్దుబాటు చేయటం అనేది సరే సరైనది కాదు. ఇవాళ జరుగుతున్నది ఏంటంటే ఉపాధ్యాయుడు అవసరం ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కడ నీడ్ ఉందో అక్కడికి సర్దుబాటు చేయాలి తప్ప నా అవసరం కోసం అవసరం లేని చోటికి టీచర్ని పంపించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అది అందుకని సమగ్రమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చి చేయాలనేది మేము చెప్తా ఉన్నాం. ఆ రకంగా విద్యారంగంలో రాబోయే రోజుల్లో విద్యా కమిషన్ ఎట్లాగ వేశారు కాబట్టి అసలు మొత్తం విద్యారంగం ఇవే కాదు, ఇంకా విద్యారంగంలో ఇప్పుడు రా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం తీసుకొచ్చిన ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీని అమలు జరిపేటువంటి ప్రమాదం కూడా కనపడుతూ ఉంది. అది అది అమలు జరిపితే మొత్తం పాఠశాల విద్యారంగం అంతా ధ్వంసం అయిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ అంగన్వాడీల్ని ప్రీ స్కూల్గా కానీ ప్లే స్కూల్గా కానీ గుర్తించే పరిస్థితి లేదు. అట్లాంటి సందర్భంలో పాఠశాలలో ఉన్నట్టు ప్రాథమిక పాఠశాలలో ఉన్నట్టు ఒకటి రెండు మూడు తరగతులు తీసుకెళ్లి అంగన్వాడీల్లో కలుపుదామని ఆలోచన చేస్తున్నారు. అది చాలా పెద్ద పొరపాటు. మేమేమంటున్నామంటే అంగన్వాడీలు అంగన్వాడీలు నడవనియండి, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలల్లో ఒకటో తరగతి నుంచి నడుస్తున్న పాఠశాలలో మీరు ప్రీ ప్రైమరీ నర్సరీ క్లాసులు తీసుకొచ్చి ప్రైమరీ స్కూల్కి అనుబంధంగా ప్రైమరీ స్కూల్లో నడపండి తప్ప అంగన్వాడీల్లోకి క్లాసులు తీసుకోవద్దు అని చెప్పి చెప్తున్నాం. అట్లా ఇంకా ఇతరత్ర విద్యా సంస్కరణలకు సంబంధించి కూడా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీని కేంద్రంలో బీజేపీని కాంగ్రెస్ ఇండియా కూటమి వ్యతిరేకిస్తూ ఇక్కడేమో దాన్ని అమలు జరుపుతామనంటే అది అర్థం లేని పని. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీని అమలు జరపొద్దు అనేది కూడా చెప్తా ఉన్నాం. ఇది విద్యారంగానికి సంబంధించి. ఇక ఉపాధ్యాయులకు సంబంధించి చూసినప్పుడు ఉపాధ్యాయులు ఉద్యోగులకు సంబంధించి మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చింది. మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు, మేము అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో పెండింగ్లో ఉన్న మూడు డిఏలు ఇస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో పెండింగ్ బకాయి ఉన్నటువంటి వేతనాలన్నీ ఇస్తామన్నారు. మరి అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలో ఉద్యోగ సంఘాలతో చర్చించి మంచి పిఆర్సీ ఇస్తామన్నారు. మరి వాళ్ళ పది నెలలు గడిచింది, ఇప్పటివరకు ఒక్క డిఏ ఇవ్వలేదు. ఇప్పుడు ఐదు డిఏలు పెరిగిపోయినాయి. ఇవాళ ఐదు డిఏల్లో ఒక్క డిఏ కూడా ఇప్పటివరకు ఇంకా ఇవ్వలేదు. మరి డిఏ ఇవ్వకపోతే అదేమి మాకేం అదనంగా ఇచ్చేది కాదు. ఎవ్రీ ఆరు నెలలకు ఒకసారి కన్జ్యూమర్ ప్రైస్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం ద్రవ్యోల్బణం ఆధారంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినట్టు ప్రపోర్షనేట్గా స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. ఆ ఇచ్చేది రెండున్నరేళ్ళ నుంచి మాకు ఇప్పుడు డిఏ రావట్లేదు. డిఏ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, మీరు ఇవ్వకపోతే మీకు వాళ్ళకి తేడా లేదనుకునేటువంటి పరిస్థితి వస్తుంది ఒకటి. రెండోది, పెండింగ్ బిల్స్కి సంబంధించి చూసినప్పుడు ఈరోజు ఐదు వేల కోట్ల బిల్స్ బకాయి ఉన్నాయి ఉపాధ్యాయులు ఉద్యోగులకు సంబంధించి గత రెండేళ్ల కాలం నుంచి. మరి వాటిని వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు రైతు రుణమాఫీ ఇవ్వచ్చు, ఐదు వందలకే సిలిండర్ ఇవ్వచ్చు, లేకపోతే ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వచ్చు. ఇవన్నీ ప్రజలకు చేస్తున్నారు. మరి ఆ ప్రజల్లో భాగంగానే ఉన్నటువంటి ఉద్యోగులకి ఉద్యోగులకు కూడా మరి వాళ్ళ వాళ్ళ ఉద్యోగులు మేము అడిగేది కూడా మేమేదో అదనంగా ఇవ్వమని అడగట్లేదు. మేము మాకున్నటువంటి జీపీఎఫ్ మేము దాచుకున్న డబ్బే మేము దాచుకున్న డబ్బే గ్రూప్ ఇన్సూరెన్స్లో ఉంది, మా సరెండర్ లీవ్ అమ్ముకుంటే వచ్చే డబ్బే లీవ్ శాలరీ, ఇట్లాంటివి కూడా మీరు పెండింగ్ పెట్టి నెలల తరబడి పెండింగ్ పెడతా ఉంటే ఇబ్బందిగా ఉంది.
గత బి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పిఆర్సీ బకాయిలు రిటైర్మెంట్ అప్పుడు తీసుకోవాలని చేసినట్టే మరి ఈ ప్రభుత్వంలో కూడా వస్తుందా అని భయపడుతున్నారా మీరేమన్నా?
అందుకని అవును ఇచ్చారు. ఇప్పుడు అసలు ఇంకా ఇంకా పిఆర్సీ రాలేదు, పిఆర్సీ దాకా రాలే, ఇప్పుడు ఉన్నటువంటి బకాయిలే రాలేదు.
రాలేదు, బట్ డిఏలే.
ఇవి ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, కానీ ఆర్థిక ఇబ్బందుల్ని అన్ని వర్గాల మీద సమాన ప్రభావం ఉండాలి తప్ప ఒక వర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అనేది సరైనది కాదు. అందుకని ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇవి కేవలం టీచర్ల సమస్యలే కాదు, ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరికీ సంబంధించిన సమస్యలు కాబట్టి మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు అందరం కలిసి ఇటీవల కాలంలో జేఏసీని ఏర్పాటు చేసుకున్నాం. రెండు వేల రెండు వందల ఐదు సంఘాలతోటి జేఏసీని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆ జేఏసీ ఆధ్వర్యంలో దసరా దాకా వెయిట్ చేద్దాం, డిఏ ఇవ్వకపోతే దసరా తర్వాత కార్యాచరణ ప్రకటిద్దామని కూడా నిర్ణయించుకున్నాం. అందుకని ఆ వైపుగా మేము పోతాం. అట్లాగే పాఠశాల పర్యవేక్షణకు సంబంధించి ఎంఈఓలు, డిప్యూటీ డిఓలు, డిఈఓలు ఇవి కూడా లేవు. రెగ్యులర్ DO పోస్టులు లేవు. ఇరవై ఒక్క పోస్టులు కావాల్సి ఉంది, డిప్యూటీ DO post కావాల్సిన, రెవెన్యూ డివిజన్కి ఒక పోస్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఎంఈఓలు కూడా ప్రతి మండలానికి ఒక ఎంఈఓ కావాలి. ఇప్పుడు ఒక మంచి పని జరిగింది, ఎంఈఓల్ని డైరెక్ట్గా డై రిక్రూట్ చేసే అవకాశం లేదు, కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి హెడ్ మాస్టర్కే, సీనియర్ హెడ్ మాస్టర్కి ఎఫ్ఎస్సి ఎంఈఓ ఇచ్చారు. సో ఆ మేరకు కొంతవరకు ఉపయోగకరంగా ఉంది. కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి కూడా మేము ఆలోచిస్తున్నాం. సో ప్రభుత్వంతో కొంచెం ఇప్పుడు యాక్సెస్ ఉంది, చర్చలు జరపడానికి అధికారుల దగ్గరికి కానీ మంత్రుల దగ్గరికి కానీ పోయి చర్చలు జరపడానికి ఒక అవకాశం ఉంది ఇప్పుడు, గత ప్రభుత్వంలో అది లేకుండా. కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఇప్పుడు మేము వేచి చూస్తూ ఉన్నాం ప్రభుత్వంతో చర్చలు జరపడానికి, సమస్యల మీద ప్రాతినిధ్యాలు చేయడానికి. కొన్ని ఒకటి కాకపోతే ఒకటైనా వింటారని నమ్మకంతో ఉన్నాం. ఒకవేళ ఇది ఆ నమ్మకాన్ని కోల్పోకుండా నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, నిలబెట్టుకుంటుందని ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ నిలబెట్టుకోకపోతే మేము మా పందాలో మేము పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఉమ్మడి రూల్స్ కేసీఆర్ గారు ఒక్క రోజులో ఒక పెన్ సంతకంతో తీసేస్తామని అన్నారు కదా సార్ అప్పుడు అని అన్నారు.
తీసుకొస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఫేవర్ చేసినామని అంటున్నారు. మరి ఇప్పుడు మరి మళ్ళీ ఉమ్మడి రూల్స్ మీద ఏమైనా మీరు ఇది చేసి దాన్ని ఏమైనా క్లియర్ చేస్తారా? ఎందుకంటే చాలా మంది ఇప్పుడు మొన్న ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ చాలా మంది చేసుకుంటూ వాళ్ళ జైలు ప్రమోషన్ లేక కొంతమంది చాలా ఇష్యూస్ అవుతున్నాయి, మీరు చూశారు. సో దాని గురించి కూడా ఏమన్నా ఫైట్ చేసే ఉద్దేశం ఉందా?
జూనియర్ లెక్చరర్ ప్రమోషన్లు ఇవ్వాలంటే special order two thousand eighteen ప్రకారం జూనియర్ లెక్చరర్ ప్రమోషన్కి ఆటంకం. ఎందుకంటే గతంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోనే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ ఉండేది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సపరేట్ అయింది, స్కూల్ ఎడ్యుకేషన్ సపరేట్ అయింది. రెండు డిఫరెంట్ యూనిట్స్ మధ్య ప్రమోషన్ ఛానల్ లేదు అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది గతంలో.
ఇప్పుడు ఎన్పి ఎన్పి ట్వంటీ ఓకే అయితే ఏమన్నా స్కోప్ ఉంటుందా సార్?
ఎన్ఈపి ట్వంటీలో అది వచ్చేది వేరు, అది జేఎల్స్ వస్తాయా పీజీటీలు వస్తాయా అది సపరేట్ ఇష్యూ. అది అసలు అది దూరపు కొండలు నునుపులానే ఉంటుంది, అది అది సమస్య కాదు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జూనియర్ లెక్చరర్ ప్రమోషన్లకు ఉన్నటువంటి ఆటంకాలు ఉన్నాయి. అదే సమయంలో ఏకీకృత సర్వీస్ రూల్స్కి సంబంధించి ఉన్నటువంటి దాంట్లో ఇవాళ సుప్రీంకోర్టులో కేసు ఉంది, ఆ కేసు పరిష్కారం కావాలి. కానీ హైకోర్టులో కూడా ఒక కేసు ఉంది. హైకోర్టులో non gazetted teacher post integrated అనే డిస్ట్రిక్ట్ క్యాడర్ అనే దాని మీద కేసు ఉంది. ఆ కేసు కూడా పరిష్కారం అవుతుందని అనుకున్నా. రేపు అక్టోబర్ ఇరవై మూడుకి ఫైనల్ హియరింగ్ ఉంది. ఇది పరిష్కారం అయినా కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. సెటిల్ అయితే Government teachers, local ward teachers అందరికి కూడా కంబైన్డ్ సీనియారిటీతో M E O, deputy D O, DIET lecturer, B Ed college lecturer ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే వాళ్ళు ఎంతమంది వాళ్ళకి అన్ని పోస్టులు, వీళ్ళు ఎంతమందో వీళ్ళకి అన్ని పోస్టులు, ఆ రేషియోలో కూడా పోస్టులు ఇచ్చే అవకాశం ఉంది. సో ఆ మేరకు అది కూడా క్లియర్ అవుద్దని చెప్పేసి అనుకుంటున్నాను.
సో ఫైనల్గా ఇప్పుడు మనకి గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంగ్త్ అవటానికి సార్, పిల్లలు కొద్దిగా బాగా తగ్గిపోతున్నారు, వాటికి విశ్వాసం లేదు స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్ రావాలని బయట టాక్ నడుస్తుంది. యాజ్ మీరు పెద్ద యూనియన్ కాబట్టి UTF జనరల్ సెక్రటరీగా మీ యూనియన్ ఇప్పుడు మన స్కూల్ని స్ట్రెంత్ చేయడానికి, పిల్లలు ఎక్కువ రావడానికి మీరు ఏమి సజెస్ట్ చేస్తారు?
మేము ఈరోజు టీఎస్యూటీఎఫ్గా మేము చెప్తా ఉన్నాం, ప్రభుత్వ బళ్ళు బతుకుంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే మన హక్కుల గురించి మాట్లాడగలుగుతాం. కాబట్టి ముందు ఆ బళ్ళని బతికించుకోవాలా, బాగు చేసుకోవాలని చెప్తాం. అందుకని ఇవాళ అది చేయాలని అంటే ఏంటి, ఇవాళ పిల్లల్లో విశ్వాసం కల్పించాలి, తల్లిదండ్రుల్లో ప్రభుత్వ పాఠశాల పట్ల నమ్మకం కలిగించాలి. ఆ నమ్మకం ఇవాళ కోల్పోవడానికి కారణం ఏంటంటే, ఇవాళ విద్య వ్యాపారంగా మారిన తర్వాత, ఒక సరుగ్గా మారిన తర్వాత ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి స్తోమతను బట్టి. ఇవాళ వార్డు మెంబర్ స్థాయి నుంచి మంత్రి దాకా ఎవరైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి ఆదాయ వనరులు, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ విద్యా స్థాయిని స్టేటస్ సింబల్గా మార్చుకున్నారు. అందుకని ఇవాళ ఊళ్ళో సర్కారు బడిలో చదువుకోవడం అన్నా, సర్కార్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడం అన్నా నామోషిగా ఫీల్ అవుతున్నారు. సో ఇటువంటి సందర్భంలో మరి ఈ పాఠశాలల్లో సౌకర్యాలను పెంచి ఢిల్లీ స్థాయిలో, కార్పొరేట్ స్థాయిలో పాఠశాలలకు బడ్జెట్ కేటాయించి స్కూల్స్ని అభివృద్ధి చేస్తే అందరికీ నమ్మకం కలుగుద్ది, ఈ బళ్ళలో చదివించుకోవడానికి అవకాశం. ఇవాళ మీరు గమన గతంలో ఎట్లా ఉండేది మన దగ్గర, గతంలో ప్రభుత్వ పాఠశాలలోనే అత్యధికంగా చదివేవాళ్ళు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సీట్ రాని వాళ్ళు పోయి ప్రైవేట్ కాలేజీలో చేరేవాళ్ళు, గవర్నమెంట్ స్కూల్లో చదివించుకోలేక కొంతమంది పోయి చదువు రానోడిని ప్రైవేట్ స్కూల్కి తీసుకోవాలి. ఇప్పుడేమో చదువు వచ్చేటోళ్ళంతా ప్రైవేట్ స్కూల్కి పోతే చదువు లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. అవసరం ఈ రివర్స్ అయితే తప్పనిసరిగా ఉంటుంది. దానికోసం టీఎస్యూటీఎఫ్గా మేము ఒక క్యాంపెయిన్ తీసుకుంటా ఉన్నాం, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు పెంచుకోవడానికి, తల్లిదండ్రులకు విశ్వాసం కల్పించడానికి. అది చేసినప్పుడు ఖచ్చితంగా ఇదో ప్రజా ఉద్యమంగా నడవాల్సి ఉంటుంది. ప్రజలందరూ కూడా ప్రభుత్వ పాఠశాల పట్ల విశ్వాసం కలిగి ఇందులో చేర్పించడానికి సిద్ధపడితే అప్పుడు ప్రభుత్వ పాఠశాల బతికే అవకాశం.
గత ప్రభుత్వంలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడి ధర్నాలు చేశారట. మెయిన్గా సార్ ఏం చెప్తున్నారంటే, మాకు పారిశుద్ధ్య కార్మికులు పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికులు లేరు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశుద్ధ్య కార్మికులను ఇచ్చారు. నెక్స్ట్ విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు. తర్వాత ట్రాన్స్ఫర్స్, వాళ్ళు ఎప్పటి నుండో ట్రాన్స్ఫర్ ట్రై చేస్తుంటే అది అవ్వలేదట, ట్రాన్స్ఫర్ చేశారు. అండ్ ప్రమోషన్స్ ప్రమోషన్స్ ఎన్నో కేసులు ఉన్నాయి కోర్టులల్లో, వాటిలన్నింటినీ చాలా పరిష్కరించుకుంటూ మ్యాక్సిమం ప్రమోషన్స్ ఇరవై ముప్పై వేల మందికి ప్రమోషన్స్ కూడా ఇచ్చారట. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ పాఠశాలకు ఉచిత విద్యుత్తు ఇచ్చారట, దానికి కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అంతా ప్రభుత్వం పాఠశాలను బాగా పట్టించుకుంటుందని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా రేషనలైజేషన్ చేయకుండానే ఇప్పుడు ఉపాధ్యాయుల్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నియమిస్తున్నారు. దాని పట్ల కూడా సంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఐదు వేల పోస్టులు గత ప్రభుత్వం ఐదు వేలు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత పదకొండు వేల చేర్చారు దాన్ని. సో ఆ ఎగ్జామ్ పెట్టింది అండ్ రిజల్ట్స్ కూడా ఇదే ఇదే రోజు ఇచ్చింది కాబట్టి వాళ్ళు చావా రవి గారు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాలను స్ట్రెంథన్ చేయడం కోసం ఈ పోస్టుల రిక్రూట్మెంట్ కానీ, ప్రమోషన్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ, తర్వాత ఉచిత విద్యుత్ కానీ, అండ్ అమ్మ పాఠశాల పేరుతో పాఠశాలలో చిన్న చిన్న మైనర్ రిపేర్లు చేయడానికి దానికి కూడా నిధులు ఇచ్చారని వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ప్రభుత్వానికి వాళ్ళు కోఆపరేట్ చేస్తామంటున్నారు. ప్రభుత్వం కూడా అలానే విద్యా వ్యవస్థని సక్రమంగా చేయడం కోసం ప్రభుత్వం కూడా ఇంకా మంచి చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. అండ్ వాళ్ళు కోరేది ఏంటంటే ఇంకా వాళ్ళకి మెయిన్ ఆ డిఏలట గత ప్రభుత్వంలో చాలా పెండింగ్ ఉన్నాయట. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా డిఏలు చాలా పెండింగ్ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు రాగానే ఇస్తామన్నారట డిఏలు, కొంచెం అవి రాలేదని కొంచెం వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అండ్ తర్వాత పిఆర్సీ కూడా ఇవ్వాలని అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రా ప్రాముఖ్యత గల పనులు ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ఉచిత బస్సు కానీ, ఉచిత విద్యుత్ కానీ, తర్వాత ఇందిరమ్మ ఇళ్ళు కానీ చాలా ఇస్తుంది గవర్నమెంట్. రెండు లక్షల రుణమాఫీ కానీ ఇస్తుంది. సో అవన్నీ మంచి పథకాలే. బట్ మాకు కూడా మేము మరి ఉపాధ్యాయ ఉద్యోగ మిత్రులం మేము కూడా ప్రభుత్వం రావడంలో మా కష్టం కూడా ఉంది. సో మాకు రావాల్సిన డిఏలు అండ్ ఏరియా ఈ పిఆర్సీ ఇవ్వమని కోరుతున్నారు. సో వాళ్ళ బిల్లు కూడా పెండింగ్ ఉన్నాయట, అవన్నీ అవన్నీ ఇవ్వమని కోరుతున్నారు. వాళ్ళు ప్రభుత్వంతో సత్సంబాలు మెల నెలకొల్పుతారట. ప్రభుత్వం కూడా అలానే వాళ్ళకి తోడ్పడాలంటున్నారు. వాళ్ళ బిల్స్ కూడా కొంచెం రావడానికి ట్రై చేయమని కోరుతున్నారు. కెమెరామ్యాన్ ఉపేందర్తో మీ రాసుకో సాంబా.
Like, comment, and subscribe.